ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన 104వ అధ్యాయం 1వ వచనం. నా ప్రాణమా, ప్రభువును స్తుతింపుము. ప్రభు, నీవు మిక్కిలి ఘనుడవు. నీవు ప్రభావ వైభవములను వస్త్రము వలె ధరించితివి. వెలుగును వస్త్రము వలె తాల్చితివి. ఆకాశమును గుడారము వలె వ్యాపింపజేసితివి. మీది జలముల మీద ఆయన తన ప్రాసాదమును నిర్మించుచున్నాడు. మేఘములు ఆయన రథములు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. నా ప్రాణమంతటితోనూ నిన్ను స్తుతించుచున్నాను ప్రభువా. నీ మహిమను నేను చూసి ఆశ్చర్యపడుతున్నాను. నీవు వెలుగును వస్త్రము వలె ధరించిన వాడవు. ప్రభు, నీవు ఆకాశమును గుడారములా విస్తరించితివి. నీవు ప్రభావ వైభవంతో నాకు దర్శనమిచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాను. నీ సృష్టి మహిమను నేను చూస్తున్నాను. నీవే ఆది అందు ఉన్నావు, నీవే అంతమునందు నిలిచి ఉన్నావు. నీవే మేఘములను నీ రథములుగా చేసుకున్నవాడవు. ఇది మీ మహిమకు చిహ్నం. ఈరోజు జీవితం అంతటా నీ మహిమ ప్రసారం అవ్వాలని కోరుతున్నాను. ప్రభువా, నన్ను ఉపయోగించు. నీకే మహిమ కలుగజేయుమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.